చెప్తుంది, సోమరి సీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలను కనిపెట్టి ఏం తెచ్చుకోమంటున్నాడు?
మీరు జ్ఞానం.
జ్ఞానము తెచ్చుకుంటున్నాడు. అంటే ఈ రోజుల్లో దేవుని బిడ్డలుగా ఏటి విడిచిపెట్టాలి?
సోమరితనం.
సోమరితనాన్ని విడిచిపెట్టాలి. అందుకే వాక్యం అంటది, నువ్వు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించు అంటాడు.
కుమ్మరి.
జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు అంటే ఆ సమయాన్ని వృధా చేయకుండా కాపాడుకొనగలుగుతాడు. అందుకే వాక్యం అంటది, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకో.
చేసి.
అజ్ఞాని వలె కాక జ్ఞాని వల్ల జ్ఞానుల వలె నడుచుకో అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అదే అంటాడు, సోమరి సీమల యొద్దకు వెళ్ళు, వారి నడతలు కనిపెట్టి ఏం తెచ్చుకో?
జ్ఞానం.
జ్ఞానం తెచ్చుకో. ఎందుకంటే సోమరితనము మనిషి యొక్క జీవితాన్ని నాశనము చేస్తుంది. అందుకే సోమరితనాన్ని విడిచిపెట్టాలి. మనిషికి ఏముండకూడదు?
సోమరి.
సోమరితనం. చాలామంది సోమరులుగానే ఉంటారు, బద్ధకస్తులు బాగా. సోమరితనం ఏం చేస్తుంది? బద్ధకాన్ని కలగజేస్తుంది. సోమరితనం ఏం చేస్తుంది అంటే వాడి జీవితాన్ని నాశన కూపంలోనికి నడిపిస్తూ ఉంది. హల్లెలూయా. మరి ఈరోజు సోమరి వారిగా ఉన్నామా, జ్ఞానము కలిగి ఉన్నామా అనేది మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఇంకొక మాట అంటాడు, ఆది సామెతల గ్రంథము ఇరవై అధ్యాయములో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి. ఇరవై అధ్యాయము నాలుగో వచనములు కూడా అంటాడు కదా, విత్తులు వేయి కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చివాడు విచారించినప్పుడు వానికి ఏమియు.
విత్తులు చదువు లేకపో
చూడండి, విత్తనాలు ఎప్పుడు వేయాలో అప్పుడే వేయాలి. విత్తనాలు వేసే కాలంలో విత్తనాలు వేయకుండా వేరే కాలంలో వేస్తే కోత కాలంలో పంటకు వస్తాయా?
పండు.
రావండి. ఏ కాలంలో పండవలసిన పంట ఆ కాలంలోనే పండుతుంది. అందుకే సోమరి ఎలా ఉండాలి అంటే సోమరితనాన్ని విడిచిపెట్టాలి. జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే ఏ కాలంలో ఏది చేయాలో, ఏ సమయంలో ఏది చేయాలో జ్ఞానం కలిగి ఉంటాడు. అందుకే మనలో ఉన్న సోమరితనాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలని వాక్యం చెప్తుంది. ఇంకా అదే సామెతల గ్రంథములు అంటాడు, పదో అధ్యాయము ఇరవై ఆరో వచనములు కూడా అంటాడు కదా, సోమరితనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటి వాడు, కండ్లకు పొగ వంటి వాడు.
పొగ వంటి వాడు.
చూడండి, కళ్ళకు ఎలాంటి వాడట? పులుసు వంటి వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పండ్లకు పులుసు వంటి వాడు, కండ్లకు పొగ వంటి వాడు అంట సోమరివాడు. అందుకే ఆ సోమరితనాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలంటాడు. అదే సామెతలు ఆరో అధ్యాయము తొమ్మిదో వచనములు కూడా మాట చెప్తున్నాడు చూడండి. అక్కడ అంటాడు, సోమరి ఎందాక నువ్వు పడుకొని ఉందువు, ఎప్పుడు నిద్ర లేచేదో చూడండి.
సోమరి
ఇప్పుడు వచ్చేది శీతాకాలం. కొద్దిసేపు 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 అని సమయం ఆతా కొందికి తన్ను పెట్టుకొని పడుకుంటాడు. అదే జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే సమయానికి లేచి దేవుని ఆరాధన చేయాలి అనే ఆలోచన కలిగి ఉంటాడు. సోమరేమో ఏం చేస్తాడు? ఏ సమయమైనా పర్వాలా దేవుని ఆరాధించవచ్చు అనుకుంటాడు. హల్లెలూయా. అందుకే మనం ఏం చేయాలి? సోమరితనాన్ని విడిచిపెట్టాలని ఇక్కడ వాక్యం చెబుతూ ఉంది. ఇదిగో ఇంకొక మాట అంటాడు, పదమూడు సామెతల గ్రంథం పదమూడు అధ్యాయం నాలుగు వచనంలో కూడా అంటాడు కదా, సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియో దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉంటుంది. చూడండి, జ్ఞానం కలిగిన వాడికి అన్నీ దొరుకుతాయి, సోమరిపోతుకి ఏమీ దొరకదు. హల్లెలూయా. నిజంగా చాలా మంది ఎంత సోమరిగా ఉంటారంటే కనీసం తిన్న గిన్నె కూడా కడుక్కోలేని పరిస్థితిలో ఉంటారు చాలామంది. ఆ చిన్న కంచం కూడా పక్కనోలే కడగాలి. హల్లెలూయా. అందుకంటున్నాడు ఇక్కడ, సోమరి ఆశ పడుతాడు కానీ వాడికి ఏమీ దొరకదు. ఎందుకంటే సోమరి వాడికి ఏం దొరుకుతుంది? శ్రద్ధగా పనిచేసేవాడికి అన్నీ కూడా సమృద్ధిగా దొరుకుతాయి. ఇంకా అలాగంటాడు చూడండి, ఆ ముప్పై యెషయా గ్రంథం ముప్పైలో సారీ సామెతల గ్రంథం ముప్పైలో కూడా మాట అంటాడు చూడండి. ముప్పై అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అంటాడు, సీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకుంటుంది.
సిద్ధపరచుకుని.
సోమరికి ఏది దొరకదు, కానీ సీమలు ఎలాంటివి అంట? జ్ఞానము కలిగినవి అని చెప్తున్నాడు, బలము కలిగినవి. సోమరివాడు ఏది సంపాదించుకోలేడు, ఎందుకంటే వాడికి ఏముండదు? జ్ఞానం ఉండదు కనుక. కానీ సీమలకి ఏముందంట? జ్ఞానం ఉంది. తనకి ఏ కాలములో దానికి ఏమి ఆహారాన్ని ఎలా సిద్ధపరచుకోవాలో వాటికి తెలుసు. అందుకే సోమరి సీమల వద్దకు వెళ్ళి వాటి నడతలను కనిపెట్టి ఏం తెచ్చుకుంటా?
జ్ఞానం తెచ్చు.
జ్ఞానాన్ని తెచ్చుకో అంటాడు. అదే సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనములు కూడా అంటున్నాడు చూడండి, పనిలో జాగించేవాడు నష్టం చేయవానికి సోదరుడు అంటాడు.
సోదరు.
అంటే పనిలో అశ్రద్ధగా ఉండకూడదు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా సోమరితనాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. సోమరితనాన్ని విడిచిపెట్టకపోతే నీకు నష్టము వాటిల్లుతుంది. హల్లెలూయా. చూడండి, అందులోనే అంటాడు పదహారు సారీ పదిహేను అధ్యాయము పంతొమ్మిదవ వచనములో కూడా ఆ సోమరి కోసం చెప్తున్నాడు చూడండి. సోమరి మార్గము ముళ్ళకంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గం.
యథార్థ రాజమార్గం.
సోమరితనం ఎలాంటిదంట? ముళ్ళకంచె లాంటిది. ఆ ముళ్ళులు అనేక మందికి ఏం చేస్తుంటే హాని చేస్తాయి. చివరికి వాడికే తన హానికరంగా మారుతాయని వాక్యం చెప్తూ వస్తుంది. ఇంకా అలా చూసినట్లయితే అది సామెతల్లోనే ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనములు కూడా ఒక మాట అంటున్నాడు చూడండి. నోటిని నాలుకను భద్రం చేసుకొనుము,
శ్రమల నుండి ప్రాణమును కాపాడు
శ్రమల నుండి తన ప్రాణము కాపాడుకొనును.
శ్రమల నుండి తన ప్రాణాన్ని.
కాపాడు.
కాపాడుకొనును.
చూడండి, జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. సోమరివాడు తన ప్రాణము విడిచిపెడతాడు కదా.
కాపాడు.
మూడు చేపల కథ మీకు తెలుసు కదా. ఏ ఏం పేర్లో మూడు చేపలు?
మందమతి,
మందమతి, కాలమతి, దీర్ఘదర్శి కదా. అందులో రెండు చేపలు తప్పించుకున్నాయి. లాస్ట్ చేప ఏంది? సోమరిపోతుగా ఉంటూ తన ప్రాణాన్ని పోగొట్టుకోలేదు. కానీ చిక్క ఆ ఎవరు సో సోమరి ఆ సోమరిగా ఉండటం వలన జాలరి వాడి చేతిలో చిక్కబడింది.
సుమతి, కాలమతి, మందమతి.
ఎందుకంటే ఆ కాలం ఇంకా ఉందిలే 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 అనుకుంది. చివరికి ఆ కాలం వచ్చేసింది. చూడండి, జ్ఞానం కలిగిన చేపలు ఏం చేస్తాయంటే ముందుగానే గుర్తెరిగి తప్పించుకున్న వేరే ప్రదేశానికి వెళ్ళిపోయాయి. కానీ అది ఏం చేసిందంటే ఆ సమయం వచ్చినప్పుడు చూద్దాం అనుకుంది. చివరికి జాలరి చేతిలో చిక్కబడిపోయింది. అందుకే మనము కూడా ఆ జాలర్ అనే అపవాది చేతిలో చిక్కబడకుండా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి? జ్ఞానము కలిగి ఉండాలి. ఆ జ్ఞానము లేకపోతే మన ప్రాణాన్ని మనము కాపాడుకోలేము. ఇక్కడ సోమరితనాన్ని మనం విడిచిపెడితేనే మన ప్రాణాన్ని మనము దక్కించుకొనగలుగుతాం. మనం ఏదైతే కోరుకుంటున్నామో దానిని మనము పొందుకోగలమని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. చూద్దాం ఇంకొక మాట చెప్తే పంతొమ్మిదో సామెతలు పదిహేను వచనములు కూడా అంటాడు చూడండి. సోమరితనం గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తి పడి ఉంది.
సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడి ఉండును.
చూడండి, సోమరితనం ఏం చేస్తుందట? గాఢ నిద్రను కలగజేస్తుంది. ఆ సోమరివాడు ఏం చేస్తాడట? పస్తు ఉంటాడంట. సోమరివాడికి ఏం దొరకదు. ఎందుకంటే ఎంతకి సోమరితనంగా ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటారు కొంతమంది, ఎక్కడ పడుకుంటే అక్కడే. సమయము తెలియదు, ఏమీ తెలియదు, వాడికి నోటికి అన్నీ అందించాలి. కొంతమంది చూడండి, తల్లిదండ్రులే పిల్లలకు ముద్దలు పెడుతూ ఉంటారు. వాడి పని వాడు చేసుకోలేడు. పిల్లలు వయసు వచ్చినా సరే ఏం చేస్తుంటారు? వాళ్ళకి భోజనం కలిపి పెడుతూ ఉంటారు. సోమరితనం, ఆ సోమరితనం చివరికి ప్రాణాన్ని తీసేస్తుంది. హల్లెలూయా. ఇంకొక మాట చూద్దాం. మత్తయి సువార్తలో ఒక మాట అంటారు చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనములు కూడా అంటాడు చూడండి. అందుకు వాని యజమానుడు వాడిని చూసి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తిన చోట కొయ్యవాడను, చల్లని చోట పంట కూర్చువాడనని నువ్వు ఎరుగవా అంటాడు. అక్కడ మూడు నాణేలు ఇచ్చారు. అందులో లాస్ట్ వాడు ఏం చేస్తాడు? పూడ్చివేస్తాడు. అందుకే సోమరివైన చెడ్డదాసుడా అని చెప్తున్నాడు.
ఈరోజు మనము సోమరిపోతులుగా ఉండకూడదు. పోతులు ఏడు రకాలు ఉన్నాయి. అందులో సోమరిపోతు అనేది ఒక రకం. ఆ సోమరి అన్నిటికన్నా భయంకరమైనది. తన ప్రాణాన్నే కోల్పోయేటట్టు చేస్తుంది. హల్లెలూయా. మరి ఈరోజు మనము సోమరులుగా ఉన్నామా, జ్ఞానము కలిగి ఉన్నామా? మనం ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక మాట చూసి ముగిద్దాం. రోమపత్రిక రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనములు అంటాడు కదా, అక్కడ అంటాడు చూడండి, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించండి.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
ఏమంటున్నాడు? మాంద్యులొద్దు, బద్ధకస్తులుగా ఉండవద్దు, సోమరిపోతులుగా ఉండవద్దు. ఆసక్తి విషయంలో నువ్వేదైతే కోరుకుంటున్నావో దాని విషయంలో నీకేముండాలి? ఆసక్తి ఉండాలి. హల్లెలూయా అని చెప్తే ఏం చెప్తున్నాడంటే ఆత్మయందు తీవ్రత కలిగి ఉండండి అంటున్నాడు. తీవ్రత ఉండాలి. నువ్వేదైతే ఆశించాలనుకుంటున్నావో దానిలో తీవ్రత ఉంటే నువ్వు దానిని ఏం చేయగలుగుతావు? పొందుకోగలుగుతావు. తీవ్రత నీలో లేకపోతే దానిని నువ్వు పొందుకోలేవు. అందుకే సోమరి సీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలను కనిపెట్టే జ్ఞానము తెచ్చుకో అంటున్నాడు. మరి ఈరోజు మనం సోమరిగా ఉన్నామా, జ్ఞానం కలిగి ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సోమరి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు, జ్ఞానం కలిగిన వాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. ఈరోజు మనం ఎలా ఉన్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.